ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును? నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరానయ్యా. నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీళ్ళు మిగిలాయ్యా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును? ఏకాకినై దుఃఖార్తిలో ఏ తోడుగానని నాకు, ఏమౌదునో ఎటు పోదునో ఎటు తోచక ఉన్న నన్ను, ఏ భయము నీకేలయనుచు అభయంబు నిచ్చావయ్యా. ఏ దారి కనబడని వేళ నీ ఒడిలోనే దాచావయ్యా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి సేవింతును నీ ప్రేమ మధురంబును? నీ ప్రేమను నేనెన్నడు, నీ ప్రేమను నీ పేరును నేనెన్నడు మరువలేదు. నీ కరుణను నీ జాలిని ఏ మనిషిలో చూడలేదు. నిజ దైవం నీవే అనుచు నీ వైపెనే చూచానయ్యా. యెహోవా రాఫా నేనే అనుచు ఈ స్వస్థతను ఇచ్చావయ్యా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి సేవింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోయు కొనుచు నీ పాదాలు చేరానయ్యా, నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీళ్ళు మిగిలాయ్యా. నిజంగా అండి, ఎంత చక్కగా పాట రాశారంటే, మరి ఆయన ఏం చేసినా కూడా మనము ఆయన రుణాన్ని తీర్చుకోలేము. ఏ రీతి నీవు స్తుతించేదము, ఏ రీతి నిన్ను సేవిస్తాము, మరి నీ కృపలన్నీ తలపోసుకుంటూ నీ పాదాల యొద్దకు చేరుతా ఉన్నాం ప్రభువా. నిజమే కదా, ఆయన కృప చేత మనము రక్షించబడ్డాం. కృప చొప్పున ఇప్పటి వరకు సజీవులుగా ఉన్నాం. అందును బట్టి దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. చక్కగా ఈ పాట మంచిగా ఉంటుంది. ఏకాకినై దుఃఖంతో నేనున్నప్పుడు నా తోడుగా నిలిచావు నీవు. ఏమైపోవాలో ఎటుపోవాలో తెలియదు, కానీ నీవు నాకు తోడుగా ఉన్నావు. ఏమ ఎలాగంట, నీకు భయం ఎందుకు, నేనున్నాను అన్నట్టుగా ఆయన తోడుంటాడంట. ఏ దారి కనబడని వేళ నీ ఒడిలో నన్ను చేర్చావు. నీ ప్రేమను నీ పేరును నేనెన్నడూ మరువలేనయ్యా. ఎందుకు నీ కరుణ నీ జాలంట ఏ మనిషిలో కూడా దొరకదంట. నిజ దైవము నీవే అంటూ నీ వైపే నేను చూస్తా ఉన్నాను. యెహోవా రాఫా నేననుచు ఈ స్వస్థతను ఇచ్చావయ్యా. ఎవరైనా మనకి ప్రతి బాధ నుండి ప్రతి రోగము నుండి విడుదల కలిగించేటువంటి స్వస్థపరచు యెహోవా. యెహోవా రాఫా అంటే స్వస్థత మనకి అనుగ్రహించేటువంటి దేవుడు. కాబట్టి చాలా బాగుంది పాట, నేర్చుకొని చక్కగా పాడుకోదగింది. ప్రైజ్ the lord అండి.